News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంలో ఉన్నామండి. గాండ్లపెంట సరిహద్దులో ఉన్నటువంటి ఇస్తిమా ఏర్పాట్లు, ఇస్తిమా జరుగుతున్నటువంటి మనందరికీ తెలిసినటువంటి విషయమే. గత ఒక నెల నుండి ఇక్కడ పనులు అనేటువంటి చేస్తున్నారు ఇస్తిమాకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా. ఇక్కడ మరి ఒక్కసారి మన ముందుకు ఏంటంటే ఇస్తిమాలో ఏ విధంగా పనులు జరుగుతున్నాయి, ఏం పరిస్థితి, ఇక్కడ వచ్చేటువంటి ఇస్తిమాకు వచ్చేటువంటి వ్యక్తులకు ఏ విధంగా సౌకర్యం కల్పించారనేటువంటిది మరి ఒకసారి మీ ముందుకి మా యొక్క చిరు ప్రయత్నంలో భాగంగా ఇస్తిమా కమిటీ వారు చాలా చక్కగా నిర్వహించినటువంటి ఈ యొక్క అన్నీ కూడా చూపిస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగానే భోజన సౌకర్యం అనేటువంటిది ఇక్కడ భోజన సదుపాయం అనేటువంటి కల్పించారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడికి వచ్చేటువంటి ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి కదిరి ఒకవైపు, అలాగే ధర్మవరం ఒకవైపు, ఈ రెండు వైపులు కూడా ఈ యొక్క ఇస్తిమాకు వచ్చేటువంటి వారికి భోజన సౌకర్యం అనేటువంటిది కల్పించారు. మరి భోజన సౌకర్యం భో భోజనాలు చేస్తున్నటువంటిది కూడా చూసాం. మరి ఇక్కడ భోజనాలు అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటువంటివి అంటే మరి ఇక్కడికి వచ్చేటువంటి వ్యక్తులంతా కూడా భోజనం ముగించుకొని మరి అలాగే నమాజ్ ఆచరించే కూడా మండపాలు వగేరా వగేరా కూడా ఏర్పాట్లు చేసినటువంటివి మనం చూసాం. మరి దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ యొక్క ఏర్పాట్లలో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది మనకి ఎక్కువ కూడా మన కదిరి వాసులు కనబడుతున్నారు. ఎలా ఇది కదిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటిది భోజనము ఏర్పాట్లు చేసినటువంటిది. మరి దీంట్లో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది ఇక్కడ భోజనాలు ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అనేటువంటిది మన కదిరిలో కూడా ఇంతకుముందు కూడా చూసే మనం మన చిరు ప్రయత్నంలో భాగంగా మనము ఏ విధంగా ఇక్కడ కష్టపడుతున్నారు, ప్రతి ఒక్కరు కూడా తమ శక్తి వంచన లేకుండా శక్తి మేరకు తమ తమ విలువైనటువంటి ఒక సమయాన్ని తమ విలువైనటువంటిది ఇస్తిమాలో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆ యొక్క అల్లా చెప్పినటువంటి ఏదైతే మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి ఆచరణలో భాగంగానే మరి ముఖ్యంగా అన్నదానం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, ఆ విధంగానే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఏర్పాట్లు అనేటువంటివి ఇస్తిమా కమిటీ వారు మనం ఏ విధంగా చేస్తారు. మనం ఇక్కడ ఎక్కువ కూడా మన కదిరి వాసులే ఉన్నారు. మరి దీంట్లో ఇంకోటి ఏంటంటే చాలా మొత్తం ఇక్కడికి ఎన్ని వేల మంది వచ్చినా కూడా వీళ్ళు భోజన సౌకర్యం అనేటువంటిది ఈ యొక్క ఇస్తిమా వారు కల కల్పించారు. దాంట్లో మనకి స్వచ్ఛందంగా వాలంటీర్స్ కూడా వాలంటీర్స్ కూడా మన వాళ్ళే ఇక్కడ అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా తమ శక్తివంచన లేకుండా ఈ యొక్క వర్క్ చేస్తున్నటువంటిది, ఈ యొక్క పని చేస్తున్నటువంటి మనం చూడొచ్చు. మరి ఇక్కడ చూడ ఎవరు పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఒకవైపు అన్నం తింటున్నారు, భోంచేస్తున్నారు. ఓవైపు ప్లేట్స్ స్వచ్ఛందంగా ప్లేట్స్ కడుగుతున్నారు, ఓవైపు వండుతున్నారు, ఓవైపు తరకాలు తరుగుతున్నారు, ఓవైపు ఎవరికి అప్పగించినటువంటి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. మరి దీంట్లో భాగంగా ఈరోజు రేపు జరగబోయేటువంటి ఇస్తిమా ఏర్పాట్లో భాగంగా అలాగే ఇస్తిమా జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ న్యూస్ ద్వారా మనకి కదిరి ప్రాంత ప్రజలకు అందరూ కూడా మేము మరొకసారి మా చిరు ప్రయత్నంలో భాగంగా మేము మరి మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి ఈరోజు రేపు వచ్చేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతమైనటువంటి అట్మాస్ఫియర్లో సౌకర్యవంతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణము, అలాగే ఎంతమంది వచ్చినా కూడా తగు భోజనాలు కూడా ఇవ్వడానికి కూడా ఈ యొక్క ఇస్తిమా కమిటీ వారు ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. అలాగే దీనికి సంబంధించి మరి ముఖ్యంగా మనం ఒకటి చెప్పుకోవాలి, మరి ముఖ్యంగా ఒకటి చెప్పుకోవాలి, దీంట్లో రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం, అలాగే పంచాయతీరాజ్, ఆల్ డిపార్ట్మెంట్స్, మరి డాక్టర్లు కావచ్చు, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఈ ఇస్తిమాల భాగస్వామి ఉంటారు. మళ్ళీ మరీ ముఖ్యంగా ఎలక్ట్రీషియన్ వారు ఎలక్ట్రీషియన్ వారు కూడా చాలా ముఖ్య భూమిక పోషిస్తారు. మరి అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్న అగ్నిమాపక సిబ్బంది వారు కూడా ఇక్కడ మనకి ఎమర్జెన్సీగా ఈడ ఒక మనకి ఎమర్జెన్సీ వాటర్కి సంబంధించినటువంటిది అగ్నిమాపక విపత్తు వారు మనకు ఒకటి ఈడ వాళ్ళు ఏర్పాట్లు వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకున్నటువంటిది మనం చూస్తున్నాం. మరి అలాగే ఇస్తిమా కమిటీ వారు కూడా ఎంతమంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా కూడా అందరికి కూడా భోజన సౌకర్యం అనేటువంటిది ఎక్కడ కూడా భోజ భోజన సౌకర్యం అసౌకర్యం కలిగింది అని ఎవరు కూడా చెప్పకూడదు అనేటువంటి ఆలోచన విధానంతో అందరూ కూడా ఇక్కడ భోజన సౌకర్యం ఎన్ని వేల మందికి వచ్చినా కూడా సిద్ధంగా వండడానికి ఇక్కడ కుకింగ్ చేసేటువంటి మాస్టర్లు, చెఫ్స్ కావచ్చు, అలాగే పనిచేసేటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా కూడా వచ్చి చేశారు. ఇప్పుడు మనం ఫైర్ ఇంజన్, విపత్తు ఫైర్ ఇంజన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటిది అది కూడా చూడవచ్చు. పోలీసు వారు కూడా వైపు ఉన్నారు. అలాగే మొత్తం అంతా కూడా అన్ని సమిష్టిగా ఈ యొక్క ఇస్తిమా పూర్తి చేయాలన్నటువంటి ఆలోచన విధానంలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. కనుక ఇస్తిమాకు వచ్చేటువంటి వారు కూడా వెహికల్లో వస్తుంటారు. మనకి కదిరి నుండి ఇస్తిమాకు వచ్చేటప్పుడు కొన్ని కొద్దిగా సింగిల్ రోడ్డు ఉంది, అలాగే కొద్దిగా డబల్ రోడ్డు ఉంది, రోడ్డు కూడా కొద్దిగా వర్కుల్లో ఉంది. మరి ఇక్కడికి వచ్చేటువంటి వారు చాలా జాగ్రత్తగా కూడా రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి నైట్ కూడా వెళ్ళేటువంటి అప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రోజు రేపు కూడా ఈ యొక్క ఇస్తిమా ఏర్పాట్ల భాగంగా ఈ రోజు రేపు కూడా జరుగుతాయి కాబట్టి ఈ రెండు రోజులు కూడా వచ్చేటువంటి వ్యక్తులు చాలామంది కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇస్తిమాకు వచ్చేటువంటి వారు ఆ యొక్క అల్లా అల్లా కరుణా కటాక్షాలకి అలాగే ఆ మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి బోధనలు వినడానికి నిష్ణార్థులైనటువంటి చెప్పేటువంటి వచ్చే ఆ యొక్క బోధనలు చెప్పేటువంటి వ్యక్తులు కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి కనుక వా వారు వచ్చేటప్పుడు అందరూ కూడా చాలా మంచిగా రావాలని మా యూనివర్సిటీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ షెఫ్స్ చూడొచ్చండి, వంట మాస్టర్లు కదిర్లో మనకంతా కూడా సుపరిచితమైనటువంటి వాళ్ళు, అందరికీ తెలిసినటువంటి వారు కదిర్లో. మరి వీళ్ళు స్వచ్ఛందంగా కూడా వచ్చి ఈ యొక్క ఇస్తిమాలో వాళ్ళ యొక్క బాధ్యతగా ఆ యొక్క అల్లా కల్పించినటువంటి భాగ్యంగా వాళ్ళు వచ్చి వాళ్ళ తమ శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. అందరికి కూడా మన యూనిస్ తరఫున, కదిరి ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం.
देखो कदरी ना ये क्या है गालपेटा
गालापेंटा
क्या भाई अमीर साहब है इस्तेमाल के अमीर साहब।
कई भाषा है तो बोले तो
खुशी का ऐसा बना तो कितना ये आता कितने वो सारा
बात करें तो बोलना क्या भाई?
भाई अमीर साहब का वो अब वैसा नहीं है, बड़े आदमी भी अमीर साहब ही कहते हैं।
क्या नहीं
मैं रेडी भाई।
हाँ ओके भाई।